తెలంగాణలో అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వం ఎన్నికల వేళ ఇచ్చిన హామీలన్నింటినీ ఒక్కొక్కటిగా అమలు చేసుకుంటూ వెళ్తుంది. అధికారంలోకి రాగానే ముందుగా వెంటనే మహిళలకు ఆర్టీసీ బస్సులో ఉచిత ప్రయాణం పథకం అమలు చేసింది. ఆ తర్వాత ఆరోగ్యశ్రీ మొత్తాన్ని పది లక్షల రూపాయలకు చెల్లించింది. ఆ తర్వాత మహాలక్ష్మి పథకంలో భాగంగా పేద కుటుంబాలకు రెండు వందల యూనిట్ల ఉచిత కరెంటుతో పాటు ఐదు వందల రూపాయలకే గ్యాస్ సిలిండర్ హామీలను ప్రారంభించారు. ఈ ఏడాది అనగా రెండు వేల ఇరవై నాలుగు మార్చి ఒకటవ తేదీ నుంచి ప్రజలకు ఈ రెండు హామీలు అందుబాటులోకి వచ్చాయి. ఇక మహాలక్ష్మి పథకంలో మరో స్కీమ్ పెండింగ్లో ఉంది. అదే పద్దెనిమిది ఏళ్ళు నిండిన మహిళలందరికీ నెలకు రెండు వేల ఐదు వందల రూపాయలు ఇచ్చే స్కీమ్. త్వరలోనే దీన్ని అమలు చేయబోతున్నట్లుగా కాంగ్రెస్ సర్కార్ ప్రకటించింది. అలానే తెల్ల రేషన్ కార్డుల మంజూరుకు సంబంధించి కూడా కీలక నిర్ణయం తీసుకోబోతున్నట్లు తెలుస్తోంది. పెండింగ్ హామీల అమలుకు రెడీ అయింది కాంగ్రెస్ సర్కార్. ఇన్నాళ్ళు ఎన్నికల కూడా అమల్లో ఉండడంతో పలు హామీల అమలు ఆగిపోయింది. ఇప్పుడు అది పూర్తవడంతో హామీల అమలు దిశగా అడుగులేస్తోంది. పలు హామీల అమలుకు సంబంధించిన విధి విధానాలు సిద్ధం చేస్తోంది. ఈ క్రమంలో మరో రెండు నెలల్లోగా అనగా జూలై, ఆగస్టు నాటికి మహిళలకు నెలకు రెండు వేల ఐదు వందల రూపాయలతో పాటుగా తెల్ల రేషన్ కార్డుల మంజూరు ఉండబోతున్నట్లు తెలుస్తోంది. రానున్న రెండు నెలల్లోగా ఈ స్కీమ్ అమలు చేయాలని సర్కార్ భావిస్తోందట. రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం అమలు చేయబోయే అనేక పథకాలకు తెల్ల రేషన్ కార్డు కీలకం కానుంది. అందుకే వాటి మంజూరుకు రెడీ అవుతున్నారు. అధికారులు ఇంటింటి సర్వే చేసి తెల్ల రేషన్ కార్డు కలిగి ఉన్న మహిళలకు ప్రతి నెల రెండు వేల ఐదు వందల రూపాయలు అందేలా చర్యలు తీసుకోబోతున్నారట. పద్దెనిమిది ఏళ్లు నిండిన ప్రతి పేద మహిళకు ఈ స్కీమ్ వర్తించేలా మార్గదర్శకాలు రూపొందిస్తున్నారట.